Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? afresh గురించి మెయిన్ అసలు మీరు హెర్బల్ లైఫ్లో స్టార్టింగ్ ఏదైనా తెలుసుకోవాలి అంటే అది afresh గురించే తెలుసుకోవాలండి. ఈ afresh గురించి ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయి ఏంటి దీని గురించి చెప్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి, మీకు కస్టమర్ ఐడి కావాలి, దీని గురించి డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేస్తే ఆ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయండి. మెయిన్ మన దాంట్లో స్టార్టింగ్ వచ్చేసి afresh ఉంటుందండి. మీరు అసలు ఏ ప్రొడక్ట్ వాడినా వాడకపోయినా మీరు afresh ఎనర్జీ డ్రింక్ ఒక్కటి వాడొచ్చు అనమాట. ఇందులో వచ్చేసి మీకు రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి. ఏమేమి ఫ్లేవర్స్ ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఏమేమి ఫ్లేవర్స్ మీరు తాగొచ్చో కూడా చెప్తాను అనమాట. అంటే అందరు అన్ని ఫ్లేవర్స్ తాగలేరండి. మీరు స్టార్టింగ్ ఏ ఫ్లేవర్ తాగాలో కూడా నేను చెప్తాను. అలా మీరు ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. మీకు ఒకవేళ న్యూట్రిషన్ ఇప్పుడు సెట్ ఉంటుందండి, ఇది సెట్ అంటాం మనము, దీంట్లో ప్రోటీన్ కూడా వస్తుంది అనమాట. ఇది సెట్ వాడాలి అంటే మన దగ్గర అమౌంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేదు మనం ఫస్ట్ ఎఫ్రెష్తో స్టార్ట్ చేద్దామంటే స్టార్ట్ చేయండి. లేదు అంటే బేసిక్ ఒక సెట్తో కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు అనమాట. formula 1 protein afresh షేక్మేట్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. లేదు ఒక ఎఫ్రెష్తో అయినా స్టార్ట్ చేద్దాం, ఒక 2 ఎఫ్రెషెస్ అయినా తీసుకుందాం అనుకునే వాళ్ళు అలా కూడా తీసుకోవచ్చు. afresh మీరు వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ కానీ సంబంధం లేదు, మీరు ఎనర్జీ డ్రింక్ కూడా డైలీ తీసుకోవచ్చు అండి. అంటే ఇప్పుడు మీరు కాఫీ టీ తాగాలని క్రేవింగ్స్ ఉంటూ ఉంటాయి కదా మీకు, ఆ క్రేవింగ్స్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. కాఫీ టీ మానేద్దాం అనుకున్నారనుకోండి, afresh is the best option అనమాట. మీరు afresh తీసుకోవడం వల్ల కాఫీ టీ మానేస్తారు. కాఫీ టీ తాగితే ఏ ఫీలింగ్ అయితే ఉంటుందో మీరు afresh తాగితే అదే ఫీలింగ్ ఉంటుంది. అంతే ఎనర్జెటిక్గా ఉంటారు, అంతే ఫోకస్గా ఉంటారు. ఇప్పుడు మనం ఎందుకు తాగుతాం కాఫీ టీ? మత్తు వదలడానికి, లేదు మనం ఫోకస్గా ఉండటానికి, ఏదైనా చదువుకోవడానికి, లేదు పని బాగా చేయడానికి మనం కాఫీ టీలు తాగుతూ ఉంటాం. లేదు నిద్ర వస్తుంది, మనం ఒక వ్యాపారంలో కూర్చొని ఉంటాము. అంటే ఇప్పుడు మనం వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారండి, ఒక చోట కూర్చొని కూర్చొని ఉన్నప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే బ్రౌజీగా అనిపిస్తుంది, నిద్ర వస్తున్నట్టు అనిపిస్తుంది. వెంటనే ఏం చేస్తారు, ఫోన్ చేసి ఒక టీయో కాఫీయో తీసుకురారా అని ఫోన్ చేస్తారు. అలా కాకుండా మీరు afresh ఎనర్జీ డ్రింక్ పెట్టుకున్నారనుకోండి మీ దగ్గర, ఆ కాఫీ టీ తాగే ప్లేస్లో మీరు దీన్ని రీప్లేస్ చేసుకోండి. మీకు చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. బాడీ క్లెన్జింగ్ అవుతుంది, మీకు అదర్ ఫ్యాట్ పడకుండా ఉంటుంది. అంటే ఇంక మీరు టీ కాఫీలు తాగడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు వస్తాయో ఆ ఇబ్బందులన్నీ రాకుండా ఉంటాయి అన్నమాట. అసలు ఇందులో ఏమేమి ఫ్లేవర్స్ ఉంటాయో కూడా చూద్దాం. మీరు చూడండి, నేను వరుసగా అన్ని ఫ్లేవర్స్ పెట్టాను. జింజర్ అండి, పీచ్, లెమను, సిరమిను, తులసి, కాశ్మీర్ కవా, ఇలాచి. మీరు ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నారు అనుకుంటేనండి మీరు కంపల్సరీ కాశ్మీర్ కవా కానీ లెమన్ కానీ ఈ రెండిట్లో తీసుకోండి. లేదు కాశ్మీర్ కవా లెమన్ రెండు తీసుకొని కాంబినేషన్ కూడా తాగొచ్చు, చాలా బాగుంటుంది తెలుసా. నేను ఎప్పుడు తాగుతూ ఉంటాను అనమాట. నా టేబుల్ మీద ఎప్పుడు కాశ్మీర్ కవా afresh రెండు ఎఫ్రెష్లు ఓపెన్ చేసి ఉంటాయి. నేనేం చేస్తాను అంటే కాశ్మీర్ కవా 1 స్పూను, లెమన్ 1 స్పూన్ వేసేసుకొని afresh తాగుతాను. 2 స్పూన్స్ తాగుతాను. 2 స్పూన్స్ వేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని తాగుతానండి. అమేజింగ్ అంటే అమేజింగ్గా ఉంటుంది అనమాట.
మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. లేదు అనుకుంటే ఏదో ఒకటైనా ట్రై చేయొచ్చు. తర్వాత మీరు ఈ రెండు తాగిన తర్వాత మీరు ఇంకేమైనా బుక్ చేసుకోవచ్చు అనుకుంటే మీకు నచ్చితే ఇందులో ఏ ఫ్లేవర్స్ అయినా నచ్చితే, కొంతమందికి జింజర్ ఇష్టం ఉంటుంది, వాళ్ళకి జింజరే తాగుతారు. కొంతమందికి పీచ్ ఇష్టం ఉంటుంది, పీచే తాగుతారు. కొంతమందికి లెమనే ఇష్టం ఉంటుంది, లెమన్ తాగుతారు. కొంతమందికి సిరమినే నచ్చిద్ది, సిరమిన్ తాగుతారు. కొంతమందికి తులసి నచ్చిద్ది, తులసి తాగుతారు. కొంతమందికి కాశ్మీర్ కవా అయితే కొత్త ఫ్లేవర్ అండి, చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చినా నచ్చకపోయినా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాచీ ఉంది, ఇలాచీ కొంతమందికి ఇలాచీ ఫ్లేవర్ నచ్చింది. ఇలా మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మన టేస్టీ బడ్లు ఏది, కొంతమంది ఇలాచీ అస్సలు తాగలేరు, కొంతమంది పీచ్ అస్సలు తాగలేరు, కొంతమంది జింజర్ అస్సలు తాగలేరు. నేనే ఉన్నానండి, నేను జింజర్ అస్సలు తాగను. పీచ్ కూడా ఇంకేదన్నా నేనైతే ఓపెన్ చేసుకొని ఇంకెవరన్నా ఇస్తే తాగుతా. నేను జింజర్ తాగను, పీచు తాగను, సిరమిన్ కూడా ఎవరన్నా ఇస్తే తాగుతా తప్ప నేను ఓపెన్ చేసుకొని సిరమిన్ కూడా తాగను, నాకు నచ్చదు. అంటే నా టేస్ట్కు తగ్గట్టు అండి, నా టేస్ట్కు తగ్గట్టు నేను తాగుతాను కదా. ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కోలా ఉంటుంది అనమాట. నేను ఎక్కువ తాగేది ఏంటి అంటే కాశ్మీర్ కవా, లెమన్, ఈ రెండే ఎక్కువ తాగుతానండి నేను. తులసి కూడా తక్కువే, ఇంకెప్పుడన్నా ఎక్కడన్నా ఇస్తే తాగుతూ ఉంటాను తప్ప తులసి కూడా తక్కువే అనమాట. నేను ఎక్కువ తాగేది లెమను, కాశ్మీర్ కవా, ఈ రెండు ఎక్కువ ఓపెన్ చేసుకుంటాను. ఈ రెండు నా టేబుల్ మీద ఉంటే ఇంక ఇదే అలవాటు అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి అండి, మీరు ఎప్పుడైతే అంటే ఇప్పుడు afresh ఓపెన్ చేశారు, ఫస్ట్ రోజు ఒక రకంగా ఉంటుంది, రెండో రోజు ఒక రకంగా ఉంటుంది, మూడో రోజు ఒక రకంగా చప్పగా అనిపిస్తూ ఉంటుంది. కానీ తర్వాత తర్వాత మీకు అలవాటు అయిపోయింది, అసలు అది ఆ టేస్ట్ నచ్చిద్ది. మీరు ఏ ఫ్లేవర్ అయినా సరే, ఇప్పుడు ఒకవేళ ఫ్లేవర్ మార్చినప్పుడు కూడా నేనేం చేస్తానంటే ఎప్పుడన్నా దబుక్కుని వేరే ఫ్లేవర్ ఓపెన్ చేశాను అనుకోండి, ఫస్ట్ రోజు ఒక రకంగా ఉంటుంది, రెండో రోజు ఒక రకంగా, మూడో రోజు ఇంకా అలవాటు అయిపోయింది నాకు ఆ ఫ్లేవరు. అలా మీరు కూడా ఫస్ట్ టైం afresh స్టార్ట్ చేసినా సరే ఫస్ట్ రోజు చప్పగా అనిపిస్తుంది, రెండో రోజు చప్పగా, మూడో రోజు ఎప్పుడు తాగాలా అనిపిస్తుంది తెలుసా మీకు. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఇందులో ఏ ఫ్లేవర్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. లేదు నాకు తెలియదు మేడం మీరే చెప్పండి అంటే మాత్రం మీరు లెమను, కాశ్మీర్ కవా ఈ రెండు తీసుకోండి, చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. మీరు ఇందులో సింప్లీ ప్రోబయోటిక్ వేసుకొని తాగొచ్చు, ఎలో జ్యూస్ వేసుకొని తాగొచ్చు, ఫైబర్ వేసుకొని తాగొచ్చు, చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు ఏం చేస్తారు అంటే చక్కగా ఇందులో సింప్లీ ప్రోబయోటిక్ వేసుకొని తాగండి, చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. మీకు బాడీలో బ్యాక్ బ్యాక్టీరియా రిమూవ్ అవుతుంది. అసలు ఈ వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుందండి మీకు సింప్లీ ప్రోబయోటిక్. దాంతోపాటు మీరు ఎల్లో జ్యూస్ వేసుకొని తాగొచ్చు బ్రహ్మాండంగా. ఎల్లో జ్యూస్ వేసుకొని తాగారు అంటే బాడీ ఎంత క్లెన్జింగ్ అయ్యిద్ది, బాడీ ఎంత హైడ్రేట్ అయ్యిద్ది అంటే మన బాడీలో ఉన్న వేస్ట్ ఎంత రిమూవ్ అయ్యిద్ది అంటే చెప్పలేమన్నమాట. వెయిట్ లాస్ కూడా చాలా బాగుంటుంది. లేదు మధ్యాహ్నం పూట తాగుతున్నారు, ఫైబర్ వేసుకొని తాగొచ్చు. నేను afresh తాగినప్పుడల్లా ఫైబర్ వేసుకొని తాగుతానండి. ఫైబర్ వేసుకొని తాగడం వల్ల వెయిట్ లాస్కి బాగా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఫైబర్ మీరు షేక్లోనే కాదు అఫ్రెష్లో కూడా కలుపుకోవచ్చు. సింప్లీ ప్రోబయోటిక్ మనం అఫ్రెష్లోనే కాదు డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. ఇట్లా రకరకాలుగా తీసుకోవచ్చు అనమాట. మీకు ఇంకా దీని గురించి డీటెయిల్స్ కావాలి, న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలి, మీకు ఎంత అమౌంట్ ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మీరు చక్కగా మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటో కూడా నేను వీడియోస్ పంపిస్తాను, మళ్ళీ నేను చెప్తాను. మీరు నాతో టచ్లోనే ఉంటారు. జూమ్ కాల్స్ ఫ్రీగా ఇస్తూ ఉంటామన్నమాట. జూమ్ కాల్స్లో ఉంటూ మీరు ఇవన్నీ తీసుకోవచ్చు.
మనకి ఇప్పుడు Bigg Boss of weight loss challenge కూడా వస్తుందండి. మీరు ఆ ఛాలెంజ్లో కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. మీరు వెయిట్ లాస్ ఛాలెంజ్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.